ప్రాంతంలో దాదాపు 70 సంవత్సరాల కిందటే సుమారుగా 100 కుటుంబాలు పైన మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడనే సెటిల్ అయిపోయి వాళ్ళ మొత్తం జీవన ఆధారం కానీ జీవన విధానం కానీ అంతా మన ఊరిలో మనలో ఒకళ్ళుగా కలిసిపోయిన ఒక 100 కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా దాదాపు 13 సంవత్సరాల నుంచి అనుకుంటా ఈ గణేష మహోత్సవాలని మరాఠీ వాళ్ళు ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉన్నారు. మనం ఆ విగ్రహాన్ని ఒకసారి గమనించినట్టయితే మనకు ఆంధ్రప్రదేశ్లో వచ్చే విగ్రహాలన్నీ ఒక తీరుగా ఉంటే ఈ ఒక్క విగ్రహం మాత్రం ప్రత్యేకంగా ఆ మహారాష్ట్ర శైలిని పోలి ఉంటుంది. వీళ్ళు దీన్ని పూనా దగ్గర నుంచి ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఇక్కడికి తీసుకువస్తారు. जो 100 फैमिली से ज़्यादा जो मराठी फैमिली जो नेल्लूर में है, వినాయక్ మహోత్సవ్ హార్దిక్ శుభేచ్ఛ. మీ అందరికీ కూడా హార్దిక శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విగ్రహాన్ని కూడా లాల్ బాగ్ కా రాజా అంటారు. ఈ పర్టికులర్ డిజైన్ని బొంబాయి నగరంలో ఎంతో పాపులర్, ఫేమస్ అయిన, ఎంతో ప్రఖ్యాతిగాంచిన లాల్ బాగ్ కా రాజా అనే పేరుతో పిలువబడే విఘ్నేశ్వరుడి యొక్క రూపం ఈ విగ్రహం. దీన్ని ప్రత్యేకంగా తీసుకొస్తారు. వీళ్ళందరికీ కూడా నేను మనసారా మనందరికీ కూడా ఈ దర్శన భాగ్యాన్ని కలిగించిన వీళ్ళకి అభినందనలు, శుభాభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన నెల్లూరు నగరవాసులకి, నెల్లూరు నగరంలో స్థిర నివాసం ఉన్న ఈ మరాఠీ సోదరులు సోదరీమణులందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీర్వాదం, వారి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆ స్వామిని వేడుకుంటూ వీళ్ళకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.